ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు ఉద్యోగ సంఘాలతో చర్చ జరిపారంటే ఏదో భారీ హామీ నెరవేర్చే ప్రయత్నం చేస్తారని చాలామంది ఆశించారు. కానీ Chandrababu Naidu ఉద్యోగుల ఆశల మీద నీళ్లు జల్లేశారు. చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో నిరాశపరిచారు. ఒక్క డిఏ ఇవ్వడానికి ఉద్యోగ సంఘాలు తొలుత ప్రభుత్వాధికారులతో, ఆ తర్వాత కేబినెట్ సబ్ కమిటీతో, చివరిగా ముఖ్యమంత్రితో గంటల కొద్దీ మాట్లాడాలా అనే ప్రశ్న ముందుకొస్తుంది. దీపావళి ధమాకా అంటూ ఉద్యోగులకు ప్రకటించిన డిఏ ఇప్పుడు చాలామంది ఉద్యోగుల్ని ఏమాత్రం సంతృప్తిపరిచిన దాఖలాలు లేవు. ఒక డిఏ ఓకే అనుకుంటే ఇప్పుడు పిఆర్సీ ప్రశ్నార్థకంగా కనిపిస్తుంది. అసలు పిఆర్సీ అమలు చేసే యోచన Chandrababu కి ఉందా అనే సందేహాలు బలపడుతున్నాయి. ఎందుకంటే ఆయనే స్వయంగా చెప్పిన మాటలను బట్టి చూస్తే వినండి ఆయన ఏమన్నారు.
అందరికీ చేసిన తర్వాత ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకు కూడా నా బాధ్యత. అయితే మనసుంది కానీ మార్గం లేదు. దా ద్వారాలన్నీ క్లోజ్ చేసేసారు, గేట్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి. ఒకవేళ నేను ఇవ్వాలన్నా ఇవ్వాలని పరిస్థితి తీసుకొచ్చారు.
దీన్ని బట్టి సీఎంకి ఇప్పుడప్పుడే పిఆర్సీ ఇచ్చే యోచన లేదు. పిఆర్సీ ఇవ్వడం అంటే తొలుత కమిషన్ ఏర్పాటు చేయాలి. కమిషన్ని జగన్మోహన్ రెడ్డి హయాంలోనే నియమించారు. అది ఎంతమేరకు పనిచేసింది, ఎలాంటి ఫలితాన్ని ఇచ్చింది అన్నది పక్కన పెడితే ప్రభుత్వం మారగానే ఆ కమిషన్ రాజీనామా చేసి వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత కొత్త కమిషన్ ఏర్పాటు చేసి ఉద్యోగుల వ్యవహారాలన్నీ పరిశీలించాల్సి ఉంటే కొత్త నియామకం జరగలేదు. ఎప్పటికి నియమిస్తారో ఈ రోజుకి స్పష్టత లేదు. అసలు Chandrababu Naidu పిఆర్సీ వెయ్యాలన్న ఆలోచనలోనే లేనట్టు కనిపిస్తున్నటువంటి తరుణంలో ఇప్పుడప్పుడే పిఆర్సీ కమిషన్ నియమించే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేసేలా కనిపించట్లేదు. పిఆర్సీ కమిషనే వేయకపోతే ఆ తర్వాత కమిషన్ పరిశీలనకు ఎంత సమయం తీసుకుంటుంది? పరిశీలన తర్వాత నివేదిక సమర్పించడానికి ఎన్నాళ్ళు పడుతుంది? నివేదిక సమర్పించిన తర్వాత దాన్ని ప్రభుత్వం ఆమోదించి ఉద్యోగులకి పిఆర్సీ ప్రకటించడానికి, ప్రకటించిన పిఆర్సీ అమల్లోకి తీసుకురావడానికి ఎన్ని నెలలు పడుతుంది? అంటే ఇప్పుడప్పుడే ఉద్యోగులకి కొత్త పిఆర్సీ అవకాశమే లేదు. ఓకే, పిఆర్సీ లేదనుకుంటే ఐఆర్ అయినా ప్రకటిస్తారా? ఐఆర్ని అధికారంలోకి వచ్చిన నెలల రోజుల్లో అందిస్తాం అని కూటమి సర్కారు తమ మేనిఫెస్టోలో ప్రస్తావించింది. ఒక నెల కాదు, పద్దెనిమిది నెలలు గడిచిపోతుంది. పద్దెనిమిది నెలల తర్వాత కూడా ఆ ఐఆర్ సంబంధించినటువంటి విషయంలో స్పష్టతకు రావడం లేదంటే, అసలు అలాంటి ఐఆర్ ప్రకటించాలన్న ఆలోచన కూడా ప్రభుత్వం దగ్గర లేదంటే మరి ఎప్పటికిది కొలిక్కొచ్చాను? ఎవరు మాట్లాడకుండా, ఉద్యోగ సంఘాలు ఆందోళనలకు పూనుకోకుండా, ఎటువంటి ఉద్యమాలు చేయకుండా అసలు ఐఆర్ వరకైనా ప్రభుత్వం ఆలోచిస్తుందా అన్నది ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఇప్పుడు డిఏ అయినా ప్రకటించారంటే ఇప్పటికే ఫ్యాప్టో రోడ్డెక్కింది. అనేక నిరసనలకు పూనుకుంటోంది. మరొకవైపు ఇతర ఉద్యోగ సంఘాలు ఒక్కొక్కరిగా స్వరం పెంచుతున్నారు, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే దిశలో ఉన్నారు. ఇలాంటి ప్రయత్నాలన్నీ ఒక తాటి మీదకు వస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వం దిగొచ్చి కేవలం డిఏ ప్రకటించింది. ఐఆర్, పిఆర్సి వాటన్నిటికీ మించి పెండింగ్ బిల్స్, వీటికి తోడుగా సిపిఎస్ సిపిఎస్ అంశాన్ని కూడా నెల రోజుల్లో పరిష్కరించేస్తాం అంటూ పవన్ కళ్యాణ్ చెప్పని రోజు లేదు. ఎక్కడ ఉద్యోగులు కనిపిస్తే అక్కడల్లా అలాంటి మాటను ఇప్పటి సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరూ చెప్పుకొచ్చారు. మరి ఏమైంది? దారి తెన్ను లేకుండా ఎందుకని అర్ధాంతరంగా వదిలేస్తున్నారు? సిపిఎస్, జీపీఎస్ లాంటి సమస్యలకి పరిష్కారం కనుక్కుంటాం అని చెప్పినటువంటి మాట ఎందుకు ఆచరణలోకి రావట్లేదు? ఎప్పటికొస్తుందో అనే విషయాన్ని కూడా ఎందుకు చెప్పలేకపోతున్నారు? నిజానికి చాలా సమస్యలు ప్రభుత్వం వెంటనే పరిష్కరించే అవకాశం ఉండకపోవచ్చు, కానీ ప్రతి సమస్యకి ఆరు నెలల్లోగా చేస్తాం, రెండు నెలల్లోగా చేస్తాం, నెలలోగా చేస్తాం, పదిహేను రోజుల్లోగా ప్రకటిస్తాం, ఇట్టా నిర్దిష్టమైనటువంటి గడువు ఉంటుంది. డిఏని నవంబర్ ఒకటో తారీఖున అందిస్తాం అంటూ ప్రకటించారు. కానీ అదే దీపావళి ధమాకా అన్నారు. మరి నవంబర్ ఒకటిని డిఏ ప్రకటించినప్పుడు జనవరి ఒకటికి ఐఆర్ ఇస్తామని, ఏప్రిల్ ఒకటి నాటికి పిఆర్సీ ప్రయత్నం పూర్తి చేస్తామని, కనీసం వచ్చే జూన్ నాటికైనా సిపిఎస్ సమస్య అంతా పరిష్కరిస్తామని ఇట్లా నిర్దిష్టమైనటువంటి గడువు పెట్టుకుని సమస్య పరిష్కరించాల్సింది పోయి ఎందుకు నాంచివేస్తున్నారు? దాటవేత ధోరణిలో ఎందుకున్నారు? ఉద్యోగుల సమస్యల్ని పట్టించుకోవాలన్న స్పృహ కూడా ప్రభుత్వానికి ఎందుకు లేదు? కేవలం పట్టించుకుని మాట్లాడాం, పరిష్కరించాం, కూర్చున్నాం, చర్చించాం, ఆ ఉద్యోగ సంఘాల నాయకులకి టీ కాఫీలు ఇచ్చి చాలాసేపు వాళ్ళకి సమయం ఇచ్చాం, ఇంతటితో సంతృప్తి పడాలంటారా? ఇవే సమస్యకి పరిష్కారంగా చూసుకోవాలంటారా అని చాలామంది ఉద్యోగులు ఇప్పుడు ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. మరి దీనికి ప్రభుత్వం ఏం చెప్తుంది? ఎలా ఉద్యోగుల సమస్యల్ని అడ్రస్ చేస్తుంది? ఎంత మేరకు పరిష్కరిస్తుంది? ఎన్నాళ్ళకి కొలిక్కి వచ్చే దిశలో ఆలోచిస్తుంది? ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని, ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యల మీద దాటవేత ధోరణి విడనాడాలని మనం కూడా ఆశిద్దాం.